ఓకే.
అయితే మనకి ప్రెసెంట్ ఆఫర్ రేంజ్ లో అయితే తెప్పించామండి ఈ ఐటమ్ అంతా కూడా. ఇది వచ్చేసి మనకి శారీకి పళ్ళు అయితే సింపుల్ ఇలా వస్తుందండి.
ఓకే.
సూపర్ శారీస్ అండి ఇవన్నీ కూడా. మీకు ముందుగా చెప్తున్నాం, ఎవరైనా కనుక ఈ ఐటమ్ ని మిస్ చేసుకుంటే.
ఓకే, నెమలి బిల్డింగ్ చూసారు కదండి, దానికి కొంచెం ముందుకు వచ్చిన తర్వాత పొట్టి స్వామి స్ట్రీట్ అన్నమాట. ఇది స్ట్రీట్ కి కొంచెం లోపలికి రాగానే మీకు లెఫ్ట్ సైడ్ లోనే కుసుమ హరనాథ మార్కెటింగ్ అని ఇట్లా చిన్న బోర్డు అయితే కనిపిస్తుంది. ఈ బోర్డు లోంచి ఇట్లా లోపలికి రావాలన్నమాట. ఈ లోపలికి వచ్చిన తర్వాత మనకి ఇక్కడ Siri textiles and Nakshatra silks ఇవి రెండు కూడా వీళ్ళ షాప్లే. సిరి టెక్స్టైల్స్ అని ఒక మూడు షాపులు అయితే ఉన్నాయి. అక్కడ వచ్చేసి నక్షత్ర సిల్క్స్, ఇవన్నీ కూడా హోల్సేల్ షాపులు అండి. మీకు జెంట్స్ కి షూటింగ్ షూటింగ్ కావాలి అన్నా, లేకపోతే లేడీస్ కి శారీస్ కానివ్వండి, ఇవన్నీ కూడా అవైలబుల్ గా ఉంటాయండి. అన్ని కూడా హోల్సేల్ ప్రైస్ లోనే వస్తాయి. షాపులు ఎప్పుడు కూడా ఫుల్ రష్ గా అయితే ఉంటాయి. మీరు ఇంటి దగ్గర ఎవరైనా బిజినెస్ చేయాలి అనుకున్న వాళ్ళకి ఇక్కడ మంచి ఆప్షన్ అండి. చాలా మంది ఇక్కడ నుంచి తీసుకెళ్తూ ఉంటారు. మంచి మంచి శారీస్ ఉంటాయి, డ్రెస్సెస్ ఉంటాయి, టాప్స్ ఉంటాయి. ఇలా ఇవన్నీ షాప్స్ కూడా వీళ్ళవే. మీకు అడ్రస్ కూడా క్లియర్ గా చూపించానని అనుకుంటున్నాను. చూసారు కదా, ఫుల్ రష్ గా అయితే ఉంటుంది. సో ఇక్కడికి వచ్చేసి మనము నక్షత్ర సిల్క్స్ అన్నమాట. ఇక్కడ నుంచి మనము వీడియోస్ అయితే చేస్తూ ఉంటాము. చిన్ననే వీడియో అనుకుంటున్నాను, ఖచ్చితంగా షాప్ అయితే విజిట్ చేయండి. ఇక ఏమాత్రం లేట్ చేయొద్దు, వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
నమస్తే అండి, మాది నక్షత్ర సిల్క్స్. మా షాప్ వచ్చేసి విజయవాడ వన్ టౌన్లోని రథం సెంటర్ దగ్గర నెమలి బిల్డింగ్ సందులో ఉంటుందండి. పొట్టి స్వామి వీధి అంటారు. ఎవరైనా బయట ఊరి నుండి వస్తున్నట్టయితే మాకు ఒక్కసారి కాల్ చేసి రండి, ఎందుకంటే మాది హోల్సేల్ షాప్ అండి. మీరు ఏదైనా ఐటమ్ కోసం వచ్చిన తర్వాత ఇక్కడ స్టాక్ లేదంటే ఇబ్బంది పడతారు కాబట్టి ముందుగా ఫోన్ చేసి స్టాక్ ఉన్నది లేని తెలుసుకుని అడ్రస్, లొకేషన్స్, షాప్ టైమింగ్స్ ఇవన్నీ తెలుసుకుని వస్తే మీకు ఈజీగా పని అయిపోద్ది. మీరు బయట ఊరి నుండి వస్తున్నారు కాబట్టి ఇక్కడ సందు తెలియకపోయినా, అడ్రస్ తెలియకపోయినా మాకు కాల్ చేసి పలానా వీధిలో ఉన్నామని చెప్పారనుకోండి, మా మా కుర్రని పంపిస్తాము. దగ్గరలో ఉంటే కనుక వాళ్ళు మిమ్మల్ని షాప్ దగ్గర తీసుకొచ్చేస్తారు. లేదంటే మీరే మెయిన్ రోడ్ నుండి రండి. మెయిన్ రోడ్ అంతా మీకు కెనాల్ రోడ్ అంటారండి. కెనాల్ రోడ్ మీకు వచ్చిన తర్వాత రథం సెంటర్ దగ్గర నెమలి బిల్డింగ్స్ అంటే ఎవరైనా చెప్పేస్తారు. లేదంటే మీరు ఆటోస్ ఎక్కినప్పుడు కూడా ఆటో డ్రైవర్స్ ఇదే చెప్పండి, రథం సెంటర్ దగ్గర నెమలి బిల్డింగ్స్ దగ్గర దింపమంటే ఎగ్జాక్ట్ సంచు అనేది మీకు దింపేస్తారు. ఆ సందు లోపలికి ఒక పది పదిహేను అడుగులు వెంకల్ని ఎడం చేతి వైపుకి కుసుమ హర్నాథ్ మార్కెటింగ్ అనే ఒక బోర్డుతో ఒక చిన్న సందు అయితే వస్తుందండి. ఈ సందు లోపల మా అన్ని కూడా మొత్తం నాలుగైదు షాప్ సిరి టెక్స్టైల్స్ అండ్ నక్షత్ర సిల్క్స్ అనే నేమ్ బోర్డ్స్ ఉంటాయండి మా అంతా కూడా. అంటే మావి ఎక్కువ హోల్సేల్ షాప్స్ అండి. అంటే ఇంటి దగ్గర సేల్స్ చేసుకున్న వాళ్ళకి, లేదంటే బిజినెస్ కొత్తగా స్టార్ట్ చేద్దాం అనుకున్న వాళ్ళకి, లేదంటే హోల్సేలర్స్ కి ఎక్కువ బల్క్ స్టాక్స్ కావాల్సిన వాళ్ళకి, లేదంటే పెట్టుబడికి పంచిపెట్టడానికి ఎక్కువ ఐటమ్స్ కావాల్సిన వాళ్ళకి మన దగ్గర అయితే మాత్రం ఎప్పటికప్పుడు కొత్త వెరైటీస్, మంచి ఆఫర్స్, మంచి కలెక్షన్స్ అయితే మా దగ్గర ఉంటాయండి.
ఓకే, ఈ రోజు కలెక్షన్ ఏంటండి?
ఈ రోజు వచ్చేసి మనకి స్టార్టింగ్ అంతా కూడా మంచి ఫ్యాన్సీ వేర్ కలెక్షన్ అండి. ఇదంతా కూడా సనా సిల్క్ శారీస్ అంటారండి.
మ్హూ.
అంటే ఇవి మనకు వచ్చేసి షిఫాన్ స్పేస్ టైప్ లో ఉంటుంది. దాన్ని కొత్తగా మనకంతా కూడా ఇప్పుడు సనా సనా సిల్క్ అని చెప్పి ట్రెండింగ్ కలెక్షన్ అండి.
ఓకే.
చాలా బాగుంటుంది శారీ మాత్రం.
ఉమ్.
మనకి ఇవి స్పేస్ సిల్క్ ఎంత హైలైట్ అయినాయో ఆ టైప్ లో వస్తుందండి.
ఉమ్.
మీకు ఒక శారీ ఓపెన్ చేసి చూపిస్తా. ఫస్ట్ ఇది వచ్చేసి మనకి పింకిష్ షేడ్ అండి. సూపర్ కలర్ అండి ఇది వచ్చేసి. ఇదే మేడం శారీ చూడండి ఎంత బాగుంటుంది.
ఉమ్.
ఓకే.
ఇదే మేడం. అది కూడా మనకి ఈ సనా సిల్క్ క్లాత్ పైన మనకి ఇక్కడ చూసినట్టయితే మీకు అంతా కూడా ఇది మనకి Calcutta work, Calcutta thread work అంటారండి దీన్ని అంతా కూడా. ఇది చూడండి, మీకు కావాలంటే డీటెయిలింగ్ చూడండి, క్లోజ్ లుక్ లో ఎంత క్లారిటీ ఉంటుందో.
ఉమ్. అవును. ఉమ్.
మొత్తం కూడా మనకి zari work, thread zari thread work వస్తుంది. అది కూడా మనకి చిన్న కట్ వర్క్ డిజైన్ అండి.
ఉమ్. ఉమ్.
చాలా ట్రెండింగ్ ఉంటుంది, చాలా సింపుల్ క్లాసీగా ఉంటుంది.
అవును.
వీటిలో కలర్స్ కూడా మీకు చూపిస్తాను. ఒక ఫైవ్ సిక్స్ కలర్స్ అనుకుంటండి వస్తాయి.
ఉహు.
ఇదే మేడం. ఇది వచ్చేసి మనకి ఎగ్జాక్ట్ చెప్పాలంటే చెర్రీ రెడ్ షేడ్ లో పింక్ మిక్సింగ్ తో వస్తుంది వస్తుందండి.
ఉమ్.
దానివల్ల ఎగ్జాక్ట్ పింక్ అని చెప్పలేము, ఎగ్జాక్ట్ రెడ్ షేడ్ అని కూడా చెప్పలేము.
అవును.
చాలా బాగుంటుంది శారీ మాత్రం.
ఉమ్.
ఇదే మేడం. ఇది శారీ ఓవరాల్ మనకి ఇలా ఉంటే, ఇది వచ్చేసి బ్లౌజ్ పీస్ కి అయితే మనకి ఇలా సింపుల్ వర్క్ ప్యాటర్న్ అయితే వస్తుందండి బ్యాక్ సైడ్.
ఉమ్. నెక్ వస్తుంది. ఓకే.
ఇది నెక్ బ్యాక్ వర్క్ నెక్ అయితే ఇలా వస్తుంది.
ఉమ్.
ఇది మనకి బ్లౌజ్ పీస్. మనకి శారీస్ మాత్రం మంచి ఎక్సలెంట్ అండి.
ఉమ్. ఉమ్.
ఎందుకంటే ఇది మనకి ఎక్కువ కూడా బాక్స్ ప్యాకింగ్ రేంజ్ వచ్చేదండి.
ఓకే.
బాక్స్ ప్యాకింగ్ వస్తుంది.
ఉమ్.
శారీ వేర్ చేస్తే ఎలా ఉంటుందని చెప్పి ఫ్రంట్ ఒక ఫోటో క్యాటలాగ్ వస్తుంది.
ఉమ్.
అలా వచ్చినట్టయితే సేమ్ శారీ కాస్ట్ మనకి ఏడు వందల ఇరవై ఐదు రూపాయల శారీ అండి.
ఉమ్. ఉమ్.
ఎందుకంటే ఆల్రెడీ మనకి ఇది బాక్స్ ప్యాకింగ్ వైజ్ గా వచ్చింది. మనం ఏంటంటే కొంచెం రీసెలర్స్ వాళ్ళకి అందుబాటు రేట్లో ఇవ్వాలని చెప్పి ఆఫర్ కోసం మనం ఆపి ఇన్ని రోజుల తర్వాత మనం అయితే ఐటమ్ అయితే చూపిస్తున్నాము.
అవును. ఉమ్. ఉమ్.
మనకి కేవలం ప్రెసెంట్ ఆఫర్ రేంజ్ లో ఇస్తున్నామండి. ఆఫర్ అంటే ఆఫర్ ప్రైస్ అండి.
హుహు. ఎంతండి?
మనకి కేవలం four hundred and ninety nine rupees మాత్రమే పడుతుందండి.
ఓకే. నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు.
ఇది మేడం తొంభై తొమ్మిది రూపాయలు. ఇది ఇంకొక కలర్ అండి.
ఉమ్.
ఇది మేడం, దీనికి కూడా వర్క్ చూడండి.
ఉమ్.
మీకు కావాలంటే బ్యాక్ సైడ్ ఒక్కసారి వర్క్ చూడండి. ఇదిగోండి బ్యాక్ వర్క్ కూడా చూసారా ఎంత నీట్ వర్క్ ఉందో.
అవును. బ్యాగ్ కూడా నీట్‌గా ఉంది. ఉమ్.
మనకైతే మాత్రం మంచి సనా సిల్క్ ఫ్యాన్సీ డిజైనర్ శారీస్ అండి.
ఉమ్.
మీరు ఒకవేళ ఓన్ పర్పస్ గా అంటే ఏదైనా వెడ్డింగ్ పర్పస్ గా కట్టుకున్నా సరే, లేదంటే ఎవరికైనా గిఫ్ట్ ఇచ్చినా సరే చాలా బాగుంటుంది, సూపర్ ఉంటుంది శారీ మాత్రం.
ఉమ్. ఉమ్.
ఇది మేడం, దీనికి వచ్చేసి బ్లౌజ్ అయితే ఇలా వస్తుంది.
ఓకే.
ఇవి మనకి కలర్స్ మీకు చూపిస్తానండి ఏమేం కలర్స్ ఉన్నాయో.
ఉమ్. ఉమ్.
స్టాక్ మాత్రం చాలా త్వరగా అయిపోద్దండి, ఎందుకంటే వీటిలో ఉన్న మెయిన్ కలర్స్ అండి అన్ని కూడా. ఇవి madam navy blue yellow shaded.
okay.
Next already మనకి ఇక్కడ ఓపెన్ చేసిన పింకిష్ మెరూన్ షేడెడ్ అండి.
ఉమ్. ఉమ్.
నెక్స్ట్ ఇది వచ్చేసి మనకి ఆరెంజ్ షేడ్ లో ఒకటి వస్తుంది.
ఉమ్.
తర్వాత ఇది వచ్చేసి రెడ్ కలర్ అండి.
ఓకే.
టోటల్ ఇవి మనకి సిక్స్ కలర్స్ చార్ట్ తో వస్తుంది. ఇది మేడం, ఇవి ఇక్కడ మీకు చూపించిన ఈ సిక్స్ కలర్స్ చార్ట్ అండి.
ఉమ్. ఓకే.
వీటిల్లో మనకి ఎన్ని కలర్స్ కావాలన్నది మీరు మార్క్ చేసి వాట్సాప్ చేసేయండి.
హుహు.
స్టాక్ మాత్రం చాలా త్వరగా అయిపోద్ది. ఇది మేడం మీకు ఇప్పుడు చూపించాం కదా ఈ సిక్స్ కలర్స్.
ఉమ్. ఉమ్.
ఇలా మనకి ఎన్ని పీసెస్ కావాలంటే అన్ని పీసెస్. అంటే ఇప్పుడు ఒక సిస్టర్స్ ఉన్నారు, వాళ్ళకి ఇద్దరు కూడా ఒకటే సేమ్ శారీ కావాలంటే సరే దీనిలో దొరికేసింది.
ఉమ్. ఉమ్.
అంటే ఈ కలర్ సేమ్ కావాలన్నా దొరికింది, ఎందుకంటే ఈ కలర్ మనకి ఇప్పుడు ఫుల్ ట్రెండింగ్ కలర్ అండి ఇది.
అవును. అవును.
ఇదే మేడం లైట్ ఎల్లో ఇష్ ఆరెంజ్ అయితే వస్తుంది. చాలా సూపర్ శారీస్ అండి ఇవన్నీ కూడా. మీకు ముందుగా చెప్తున్నాం, ఎవరైనా కనుక ఈ ఐటమ్ ని మిస్ చేసుకుంటే మంచి డిజైనర్ శారీస్ ఆఫర్ అయితే మిస్ చేసుకున్నట్టే.
ఉమ్. ఉమ్.
ఎందుకంటే ఇదంతా కూడా మనకి శారీ కింద ఇది వచ్చేసి కలకత్తా వర్క్ డిజైన్ ప్యాటర్న్ అండి. మొత్తం థ్రెడ్ వర్కింగ్ తో వస్తుంది. మీకు బ్యాక్ సైడ్ కూడా చూసుకోండి, అంతా నీట్ గా ఉంది శారీ మాత్రం.
అవును.
మనకి కేవలం four hundred ninety nine rupees. ఒకవేళ రీసెలర్స్ వాళ్ళు ఎవరైనా మీరు సేల్ చేసుకోవడానికైనా సరే మీ దగ్గర ఏదైనా ఎంటీ బాక్సెస్ ఉన్నాయి అనుకోండి, అది పెట్టైనా మంచిగా మీరు సేల్ చేసుకోవచ్చు.
ఉమ్.
మంచి ప్రాఫిటబుల్ ఐటమ్ మనకి కేవలం four hundred ninety nine rupees మాత్రమే వస్తుంది.
ఉమ్.
ఇవన్నీ కూడా మనకి ఇప్పుడు మీ కలర్స్ ఏదైతే ఎక్స్ప్లెయిన్ చేస్తానో ఆ కలర్స్ అండి.
ఓకే. ఉమ్.
మీకు కింద ఆల్రెడీ మొత్తం చూపించాను కాబట్టి అక్కడ ఒక్కసారి మార్క్ చే స్క్రీన్ షాట్ తీసి మాకు వాట్సాప్ చేసి ఈ కలర్ కావాలని పెట్టేసి మేము పంపించేస్తాం.
నెక్స్ట్ కలెక్షన్ ఏంటండి?
నెక్స్ట్ ఇప్పుడంతా కూడా మనకి బ్లాంకెట్స్ అండి. ఇది మాత్రం మనకి మంచి ఆఫర్ ప్రైస్ లో అయితే ఇస్తాము. ఫస్ట్ మనం బేల్ ఓపెన్ చేద్దాం, ఐటమ్ కలెక్షన్ చూపిస్తాను, ప్రైస్ కూడా చెప్తాను, ఈ ఆఫర్ ఏంటనేది మీకు చెప్తానండి.
ఓకే. ఓకే.
మంచి ఆఫర్ కలెక్షన్ అయితే ఇచ్చాము మీకు ఈ ఐటమ్ కి. ఇదే మేడం, మనకి కలెక్షన్ అంతా కూడా ఎంత వెరైటీ ఉందో చూడండి దీంట్లో.
ఓకే.
ఇదే మేడం, ఇవన్నీ కూడా మనకి బండిల్స్ అండి. ఒక్కొక్క బండిల్లో టెన్ బ్లాంకెట్స్ చొప్పున అయితే వస్తాయి. మీకు ఓపెన్ చేసి చూపిస్తాం ఒక్కసారి.
ఓకే.
ఈ కలెక్షన్ ఎంత వెరైటీస్, ఎన్ని మోడల్స్ తెప్పించాము, ఎన్ని డిజైన్ ప్యాటర్న్స్ వస్తాయి ఏంటనేది మీరు చూడండి. ఇదే మేడం, ఒక్క బేల్లో ఇంత స్టాక్ వస్తుందండి మాకు. అయినా మనం లిమిటెడ్ చెప్తాం.
ఓకే.
అయితే ఈ ఆఫర్ వచ్చేసి మీకు మంచి ఆఫర్ ప్రైజెస్ అయితే ఇస్తున్నామండి. ఇదే మేడం, ఒక బండిల్లో మీకు టెన్ అని చెప్పాం కదా, చూడండి
ఓకే.
మనకి మంచి హెవీ క్వాలిటీ బ్లాంకెట్ అండి. ఇదంతా కూడా మనకి రీజనబుల్ కాస్ట్ వస్తుంది. అంటే ఇప్పుడు ప్రత్యేకంగా ఇవి మనం ఎందుకు తెప్పించామండి, మనకి చలికాలం వస్తుంది. ఈ చలికాలంలో చాలా మంది స్వచ్ఛందంగా మనకి ఎక్కువ గిఫ్ట్ ఇవ్వడం అంటే డిస్ట్రిబ్యూషన్ చేయడానికి వాటికి అయితే ఇస్తూ ఉంటారండి.
అవును.
ఇదే మేడం, అంటే ఆర్ఫెన్జెస్ కి వాటికి చాలా మంది ఇస్తూ ఉంటారు. ఓల్డ్ ఏజ్ హోమ్స్ వాళ్ళకి వాళ్ళకి మనకి ఇవ్వడానికి అయితే చాలా మంది ముందుకు వస్తుంటారు.
ఓకే. అవును.
వాళ్ళకి రీజనబుల్ కాస్ట్ అయితే ఉంటుంది. ఇవి ఇప్పుడు మనం ఎవరికైనా ఇచ్చినా, లేదంటే ఎవరికైనా గిఫ్ట్ ఇచ్చినా, లేదా మనం ఒకవేళ యూజ్ చేసుకోవాల్సి వచ్చినా సరే మంచి క్వాలిటీ అండి ఇది. మనకైతే మాత్రం మంచి రీజనబుల్ కాస్ట్ అయితే వస్తుంది.
ఓకే.
ఇవన్నీ కూడా మనకి ఒక బండిల్లో ఇలా కలర్స్ అయితే వస్తాయండి. ఇదే మేడం, మనకు మనకి కరెక్ట్ గా వచ్చేసి ఒక బండిల్లో ఫైవ్ కలర్స్ వస్తాయండి. ఫైవ్ కలర్స్ కూడా టూ టూ పీసెస్ చొప్పున అయితే వస్తుంది. అయితే మనకి ప్రెసెంట్ ఆఫర్ రేంజ్ లో అయితే తెప్పించామండి ఈ ఐటమ్ అంతా కూడా.
ఓకే.
అది కూడా మనకి ఆఫర్ కూడా మంచి ఛాన్స్ రేట్ అండి. మీకు ఏదైనా సరే సింగిల్ పీస్ వచ్చేసి కేవలం హండ్రెడ్ రూపీస్ మాత్రమే పడుతుందండి.
ఓకే. ఓకే.
వంద రూపాయలు పడుతుంది. అది కూడా బ్లాంకెట్ మనకి ఈ హండ్రెడ్ రూపీస్ లో తెప్పించి కూడా ఈ హండ్రెడ్ రూపీస్ లోనే ఉన్నాటిలో మంచి క్వాలిటీ తెప్పించాం. అంటే మనకి ఇదంతా కూడా స్టిచ్చింగ్ కూడా డబల్ స్టిచ్చింగ్ తో వస్తుందండి.
ఓకే.
మొత్తం మంచి క్వాలిటీ వస్తుంది. ఇదిగోండి మేడం, బ్యాక్ సైడ్ కూడా మీరు చూడండి, ఇలా జిగ్జాగ్ చేస్తూ వస్తుంది, ఓవర్లాక్ చేస్తూ అయితే వస్తుంది.
ఓవర్‌లాక్ వచ్చేసింది.
ఇదే మేడం, ఇదండి మనకి డిజైన్ అయితే కనుక మొత్తం ఇలా వస్తుంది.
ఓకే.
మనకి కరెక్ట్ గా ఒక మనిషికి అయితే సరిపోతుంది. అంటే ఎక్కువ ఇప్పుడు మనకి చలికాలంలో చాలా మంది బయట ఇలాగ డిస్ట్రిబ్యూషన్ చేయడానికి వాటికి అయితే ఇస్తూ ఉంటారు. వాళ్ళ కోసం మనం ప్రత్యేకంగా తెప్పించాము. మీకు పది పీసులు ఒక బండిల్కి వస్తుంది. కేవలం తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే పడుతుందండి.
ఓకే.
మీకు ఆన్లైన్ ఆర్డర్ ద్వారా కావాలంటే కనుక మినిమం టూ పీసెస్ అయితే మనం అయితే కొరియర్ చేస్తాము. ఇదే మేడం, మీకు చెప్పాం కదా ఆల్రెడీ, ఒక బండిల్కి వచ్చేసి ఫైవ్ పీసెస్ ఫైవ్ కలర్స్ వస్తాయి. ఫైవ్ కలర్స్ కూడా టూ టూ పీసెస్ చొప్పున టెన్ పీసెస్ వస్తాయి. ఇలా మనకి ప్రతి బండిల్ కూడా అంతే.
ఓకే.
ఒకవేళ మీకు బండిల్స్ బండిల్స్ అంటే ఒక టెన్ పీసెస్ కావాలంటే కనుక ఒక బండిల్ అని మెసేజ్ చేసేయండి, మేము అలా బండిల్ పంపించేస్తాం. లేదు మీకు ఒకవేళ ఏమైనా two pieces three pieces five అలా లూజ్ గా కావాలంటే కనుక లూజ్ కావాలని మెసేజ్ చేసేయండి. మీకు two eight eight two two eight three eight eight three ఎన్ని అయితే అన్ని అన్ని కలర్స్ వచ్చేలా మేమైతే పంపించేస్తాం. లేదు మీకు బల్క్ స్టాక్ గా కావాలి అంటే ఒక ఎవరికైనా ఇప్పుడు గిఫ్టింగ్ ఇవ్వడానికి హండ్రెడ్ పీసెస్ అలా ఏవైనా కావాలన్నా సరే మాకైతే మెసేజ్ చేసేయండి.
ఓకే.
ఇలా మాకు హండ్రెడ్ పీసెస్ కావాలని పెడితే మేము దాన్ని బట్టి మీకు కొరియర్ ద్వారా అయితే కొరియర్ ట్రాన్స్పోర్టేషన్ ఏదైతే అది దాని ద్వారా అయితే మేమైతే పంపిస్తాం. ఇవన్నీ కూడా మనకి బ్లాంకెట్స్ అండి.
ఓకే.
ఇది మేడం, మీకు ఇక్కడ చూపించిన దాంట్లో ఒక బేల్లో ఇంకా స్టాక్ ఉంది.
ఇంకా ఉన్నాయండి.
ఇది ఇంకా స్టాక్ ఉంది. ఇవన్నీ కూడా బండిల్సే.
ఉమ్.
మీకు ఇదే కాదండి, ఈ ఒక్క స్టాకే కాదు, మనం ఆఫర్ ఇస్తున్నామంటే ఎలా ఉండాలంటే ఎవరు ఎన్ని పీసెస్ అడిగితే అన్ని పీసెస్ ఇచ్చేలాగైతే ఇస్తామండి మేము.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఇది ఒకటే కాదు, మనకి ఇదిగోండి ఈ బేల్ కూడా అదేనండి. ఈ బేల్ కూడా మనకి రెడీ స్టాక్.
ఓకే, రెండు బేల్స్.
మీకు ఎన్ని పీసెస్ మేము చెప్తున్నాం కదండి, ఇప్పుడు పెట్టుబడులు పెట్ట అంటే పంచి పెట్టడానికి ఎవరైనా ముందుకు వచ్చి మాకు ఇన్ని పీసెస్ కావాలంటే కనుక మేమైతే మీకు ఎన్ని పీసెస్ అయినా ప్రొవైడ్ చేస్తాము.
ఉమ్.
ఒకవేళ hundred hundred pieces bulk order కావాలంటే సరే మేమైతే ఇవ్వగలమండి ఈ ఐటమ్కి.
okay. ఉమ్.
కేవలం ఈచ్ సింగిల్ పీస్ వచ్చేసి హండ్రెడ్ రూపీస్ పడుతుంది.
ఉమ్.
టెన్ పీసెస్ అయితే తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు. మంచి బ్లాంకెట్ అయితే హెవీ క్వాలిటీతో వస్తుంది. అది కూడా మనకి సైజ్ వచ్చేసి ఫోర్ బై సిక్స్ అయితే వస్తుందండి, నాలుగు ఇంటూ ఆరు.
ఉమ్. శారీస్ అండి.
అంటే నెక్స్ట్ ఇప్పుడు అంతా కూడా మనకి కాటన్ వన్ జాయింట్ శారీస్ అండి. ఈ కాటన్ క్వాలిటీ కూడా మీకు ఏంటంటే మనకి సెమీ మలై కాటన్ తో వస్తుందండి.
ఉమ్.
చాలా మంచి క్వాలిటీ అండి, రీజనబుల్ కాస్ట్ లో వస్తుంది మనకి.
ఓకే.
ఇదే మేడం, మీకు ఒకసారి శారీస్ అయితే ఓపెన్ చేసి చూపించేస్తాను.
ఉమ్. ఉమ్.
మనకి ఇలా బేల్ ఓపెన్ చేయడం వల్ల కలర్స్ వెరైటీస్ అన్ని కూడా మేము ముందే మీరు ఒకసారి చూసుకోవచ్చు. కలర్స్ అన్ని కూడా వెరైటీస్ చాలా నెంబర్ ఆఫ్ వెరైటీస్ ఉంటాయండి.
ఉమ్.
అందువల్ల మనకి ఎక్కువ కూడా ఇలా బేల్ అయితే మీకు చూపించేస్తుంటాము. అసలు బేల్లో ఎన్ని వెరైటీస్ వస్తాయి అని మీకు కూడా ఒక ఐడియా ఉంటుంది.
ఓకే.
అంటే మనకంతా కూడా హోల్సేల్ ఖాతాలు ఎక్కువ కాబట్టి అండి, ఒకవేళ బేల్స్ టు బేల్ గా తీసుకునే వాళ్ళకి వాళ్ళకైతే మాత్రం ప్లస్ అవుతుంది ఇలాగా.
ఉమ్. ఉమ్.
అందుకని మీకు ఒకసారి ఇలా చూపించేస్తాను. ఇదే మేడం.
వన్ జాయింట్ అండి.
అవును madam, one joint cotton saris అండి.
ఉమ్.
దీనిలో ఒక బండిలో చూడండి, మీకు ఇంకా బేల్లో ఉన్న స్టాక్ మొత్తం కూడా తీస్తాను.
ఉమ్.
ఒక్కసారి ఫస్ట్ అయితే కలర్ కాంబినేషన్స్ చూడండి. ఇదిగోండి మేడం, ఒక బండిల్లో ఇన్ని వెరైటీస్ వస్తాయండి.
ఉమ్.
మోడల్స్ చాలా బాగుంటాయి.
ఉమ్.
మనకి రెండు ముక్కలు కాటన్ శారీస్ అండి.
ఓకే.
ఇదే
బండిల్కి వచ్చి మనకి ఇన్ని శారీస్ వస్తాయండి. డిఫరెంట్ కలెక్షన్ మొత్తం అంతా ఒక్కొక్కటి ఒక్కో డిజైన్ లో ఉంటుంది.
ఇదే మేడం, ఇలా మొత్తం కూడా వచ్చినాయి.
ఉమ్.
దీనిలో ఒక్కసారి మీకు ఇప్పుడు బండిల్స్ మొత్తం తీసి బయట వేసిన తర్వాత మీకు ప్రైస్ ఎలా పడుతుంది, ఏం క్వాలిటీ వస్తుంది, జాయింట్ అసలు ఎలా వచ్చింది అని కూడా మీకు అయితే చూపిస్తాను.
ఓకే. ఉమ్.
అయితే మనం షాప్ దగ్గరికి వచ్చినప్పుడు జాయింట్ ఓపెన్ చేసి చెక్ చేసి ఇవ్వడం అయితే ఉండదండి.
ఓకే. ఉమ్.
మీకు ఏంటంటే ఇప్పుడు ఒక ఐడియా కోసం మనం ఇక్కడ అయితే మీకు వీడియోలో అయితే చూపిస్తున్నాము. ఇదే మేడం, ఇవన్నీ కూడా వీటిలో ఒక బేల్లో వచ్చే కలర్ కాంబినేషన్స్.
ఓకే. ఉమ్. ఉమ్.
మీకు ఇదే కాదండి, మీకు ఇంకొక బేల్ కూడా ఉంది దీంట్లోనే.
ఉమ్.
ఇదిగో మేడం,
ఉమ్. ఓకే. అవి కూడా కాటనేనండి?
ఇది కూడా కాటన్ శారీసే మొత్తం. మనకి ఏంటంటే ఆఫర్ ఇచ్చామంటే అందరికి అందేలాగా అందరికి అందేలాగా మనం అయితే ఆఫర్ అయితే మీకైతే స్టాక్ తెప్పించి మేము రెడీ చేసి ఇస్తాము.
ఉమ్. అవును. ఉమ్.
ఇది మీరు ఆ బేల్ చూసారు కదా, నెక్స్ట్ ఈ బేల్ చూడండి.
ఉమ్.
దీంట్లో డిజైన్ ప్యాటర్న్స్ మొత్తం కూడా దీంట్లో చేంజ్ అయిపోతాయి. అలా బేల్ టు బేల్ మనకైతే మాత్రం item varieties, colours, design patterns అన్ని కూడా చేంజ్ అయిపోతుంటాయి.
ఓకే. ఉమ్.
ఇది ఇదే మేడం, ఇన్ని వెరైటీస్ ఉన్నాయండి ఒక బేల్లో మొత్తం కూడా.
ఉమ్.
ఈ రెండు బేల్స్ స్టాక్ మీకు ఒక పీస్ ఇప్పుడు ఓపెన్ చేసి చూపిస్తుంది.
ఉమ్.
ఇదిగోండి.
ఓకే.
మీరు చూడండి, కావాలంటే మనం ర్యాండమ్ గా లాగుతామండి, అంటే ఎగ్జాక్ట్ అదే ఓపెన్ చేయాలని ఏం ఉండదు.
ఉమ్, అవును. ఉమ్,
ర్యాండమ్ గా ఒక పీస్ లాగి మీకు జాయింట్ ఎక్కడ వచ్చిందో చూపించేస్తాను.
ఉమ్, ఓకే.
ఇది మేడం, ఇది వచ్చేసి మనకి పళ్ళు. ఇక్కడ చూడండి, ఇక్కడైతే మనకి జాయింట్ అయితే ఉందండి.
పళ్ళులోనే. ఉమ్,
అసలు అంటే కనిపించి కూడా కనిపించట్లేదు. ఒకవేళ మీకు ఇది కూడా కనిపించకూడదు అంటే కనుక మీరే ఇలా కటింగ్ చేసేసి సేమ్ కలర్ కాంబినేషన్ లో మీరైతే స్టిచ్చింగ్ చేయించేసుకోవచ్చు.
ఉమ్, ఉమ్,
ఇదే ఇది శారీ మొత్తం మనకి ఇలా ఉంటుంది.
ఓకే.
ఇది వచ్చేసి గోల్డిష్ హనీ కలర్ అయితే వస్తుంది కదా కలర్.
ఉమ్,
ఇదండి శారీ మొత్తం. ఇది మనకి ఫస్ట్ లో ఆల్రెడీ చెప్పాం కదండి మీకు సెమీ మలై కాటన్ అయితే వస్తుంది క్లాత్.
ఉమ్, ఉమ్,
అంటే మనకి స్మూత్ ఫినిషింగ్ ఉంటుంది. Daily wear rough and tough గా యూస్ చేసుకోవడానికి, ఇంట్లో యూస్ చేసుకోవడానికి వాటికైతే మాత్రం చాలా బాగుంటుంది.
ఉమ్,
ఇవన్నీ కూడా మనకి వన్ జన్ కాటన్ శారీస్ అండి ఇవన్నీ.
ఓకే.
ఇదే మేడం, మీకు ఇందాక ఫస్ట్ ఒక బండిల్ చూపించాం కదా, ఇది ఇంకొక బండిల్లో చూపిద్దామండి.
ఉమ్,
ఇదే
ఓకే. ఉమ్,
మీకు ఇవన్నీ కూడా మనం స్టార్టింగ్ కాస్ట్ అంటే మీకు ఫ్రెష్ వెరైటీలో శారీ విత్ బ్లౌజ్ తో కొనాలి అనుకుంటే సేమ్ ఈ క్వాలిటీ ఏదైతే ఉందో మేము ఇచ్చి ఉన్నది, ఈ క్వాలిటీ మీరు కొనాలంటే దాదాపుగా నాలుగు వందల యాభై రూపాయలు, నాలుగు వందల డెబ్బై ఐదు రూపాయలు పైన పెట్టాలండి ఈ శారీస్ కి.
ఉమ్,
కానీ మనకి ఏంటంటే ప్రజెంట్ ఇప్పుడు రీజనబుల్ కాస్ట్ లో రఫ్ అండ్ రఫ్ ఇంటి దగ్గర ఉన్నప్పుడైనా ఎలాగైనా యూస్ చేసుకోవడానికి కేవలం ఆఫర్ ప్రైస్ అయితే ఇస్తున్నామండి.
ఉమ్, ఉమ్,
మీకు ఎనిమిది కాటన్ చీరలు తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే పడుతుందండి.
ఉమ్, ఓకే. ఎనిమిది చీరలు తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు.
తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు అంటే eight saris nine hundred and ninety nine rupees పడుతుంది.
ఓకే.
దాంట్లో మీకు ఒకవేళ ఫోర్ ఫోర్ శారీస్ కావాలంటే, అంటే ఓన్ పర్పస్ కోసం తీసుకునే వాళ్ళు ఉంటారు, వాళ్ళు ఎనిమిది శారీస్ తీసుకోవాలంటే తీసుకోలేరు.
ఉమ్, అవును. ఉమ్,
వాళ్ళ కోసం మనం ఒకవేళ నాలుగు చీరలు కావాలంటే నాలుగు చీరలు కూడా ఇస్తామండి. ఆ నాలుగు చీరలు అయితే ఫైవ్ హండ్రెడ్ రూపీస్ పడుతుందండి.
ఉమ్, ఓకే.
నాలుగు చీరలు అయితే ఐదు వందల రూపాయలు పడుతుంది. ఎనిమిది చీరలు అయితే తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు పడుతుంది.
ఉమ్,
ఇదిగోండి మేడం, ఇవన్నీ కూడా వీటిలో కలర్స్ డిజైన్ ప్యాటర్న్స్ అండి.
ఉమ్,
అయితే ఓన్ పర్పస్ కోసం ఇప్పుడు ఫోర్ శారీస్ ఎవరైతే తీసుకునే వాళ్ళు ఉన్నారో వాళ్ళు ఎగ్జాక్ట్ గా మాకు ఈ కలరే కావాలి, ఈ డిజైనే కావాలని చెప్పి మార్క్ చేసి పెడుతున్నారండి.
ఉమ్,
ఈ ఐటమ్స్ కి కూడా మాకు ఎన్ని బేల్స్ చూపించాం, ఎన్ని బండిల్స్ చూపించామంటే మాకు వెళ్ళే స్టాక్ ఎన్ని బండిల్స్ వెళ్తే మీరు చూసుకోండి.
ఉమ్, ఉమ్, ఉమ్,
అలా మాకు ఎన్ని బండిల్స్, ఎన్ని ప్యాక్ బేల్స్ అమ్ముతున్న టైంలో కూడా మీరు సేమ్ మాకు ఇదే ఎగ్జాక్ట్ కావాలంటే అదే కావాలంటే ఇవ్వలేమండి.
ఉమ్,
ఒక ఫోర్ కలర్స్ కావాలి మంచి చూసి పెట్టామంటే కనుక మేము ఫోర్ కలర్స్ వెరైటీస్ మంచి చూసి పంపించేస్తాం.
ఉమ్, ఓకే.
ఇది మేడం, వీటిలో ఇవన్నీ కూడా కలర్స్ డిజైన్ ప్యాటర్న్స్ మోడల్స్ అయితే ఉన్నాయి.
ఉమ్, ఉమ్,
ఏదైనా సరే మనకి సింగిల్ శారీ కాస్ట్ వచ్చేసి వన్ ట్వంటీ ఫైవ్ రూపీస్ పడుతుంది. షాప్ దగ్గర వచ్చిన వాళ్ళకైనా మినిమం టూ పీసెస్ అయితే మనం అయితే ఇవ్వగలమండి.
ఓకే. ఉమ్,
అంటే రెండు వందల యాభై రూపాయలు పడినట్టు రెండు శారీస్. మీకు ఒకవేళ ఎన్ని శారీస్ కావాలో వాట్సాప్ లో మెసేజ్ పెట్టేసండి, మేమైతే పంపిస్తాము. బల్క్ ఆర్డర్స్ కావాలంటే సరే బల్క్ ఆర్డర్స్ కూడా మేమైతే ఈ ఐటమ్స్ అయితే ప్రొవైడ్ చేస్తాము. ఇది ఒకవేళ ఇన్ని పీసెస్ మీద మనకి వన్ జాయింట్ అనేది ఒకవేళ ఏదైనా శారీకి లేకపోతే దాని ప్లేస్ లో ఏదైనా మిస్ప్రింట్ డ్యామేజ్ ఉంటుంది అనేది తీసుకోండి.
ఉమ్,
ఎందుకంటే మళ్ళీ ఇంటి దగ్గర తీసుకెళ్ళిన తర్వాత మీరు వన్ జాయింట్ అని చెప్పి ఇచ్చారండి, ఇక్కడ వన్ జాయింట్ లేదు, డ్యామేజ్ ఉందో మిస్ప్రింట్ ఉందో అని చెప్పి ఏదైనా ఎక్స్చేంజెస్ రిటర్న్స్ తీసుకొస్తుంటారు.
ఉమ్, అవును.
దానికోసం ముందుగానే క్లారిటీ ఇస్తున్నాము. ఒకసారి ఏదైనా డౌట్ ఉన్నా సరే వీడియో మళ్ళీ బ్యాక్ వచ్చి క్లారిటీగా మొత్తం చెక్ చేసుకోండి.
ఉమ్, ఉమ్, అవును.
ఇదిగోండి ఇప్పుడు ఇక్కడే ఉంది.
అవునవును.
ఇదండి ఇక్కడ మనకు కనిపించేసింది చూసారా, జస్ట్ చిన్న హోల్, మైనర్ మిస్టేక్, అసలు అది కూడా కనిపించదు.
ఉమ్. ఉమ్.
మనం ఏంటంటే ఏదైనా ముందు చూపించాలి కాబట్టి మీకు చూపిస్తాం, దానికి ఇంకా వన్ జాయింట్ అయితే ఉండకపోవచ్చు.
ఉమ్.
అలా మనమైతే అలాంటి ఏదైనా చిన్న చిన్నది అటు ఇటుగా ఉండడం వల్లే మనకైతే మాత్రం ప్రజెంట్ ఆఫర్ రేట్ అయితే వస్తుంది.
ఓకే. ఉమ్.
కేవలం నూట ఇరవై ఐదు రూపాయలు సింగిల్ శారీ, ఎనిమిది శారీస్ అయితే తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు పడుతుంది.
ఓకే. నెక్స్ట్ ఏం శారీస్ అండి?
నెక్స్ట్ ఇప్పుడు అంతా మనకు వచ్చేసి ఫ్యాన్సీ పట్టు శారీ కలెక్షన్ అండి. అది కూడా రీజనబుల్ కాస్ట్ లో మంచి కలెక్షన్ అయితే వస్తుంది. మీకు కొన్ని శారీస్ ఓపెన్ చేసి చూపిస్తానండి.
ఓకే.
అది కూడా మనకి శారీకి బెనారస్ బ్లౌజ్ వస్తుందండి, చాలా బాగుంటుంది.
హుహు.
ఇది మేడం ఇలా బెనారస్ బ్లౌజ్ మనకి విడిగా వస్తుంది డిజైన్ ప్యాటర్న్ తో. మీకు ఫస్ట్ శారీ మొత్తం చూపిస్తాను, వీటిలో కలర్ ప్యాటర్న్స్, డిజైన్స్ ఏం వస్తాయి, ఏం మోడల్స్ అన్ని కూడా చూపించిన తర్వాత మీకు అన్ని ప్రైస్ అన్ని కూడా చెప్దాము.
హ్మ్. ఓకే.
ఇది మేడం ఇది వచ్చేసి మనకి పళ్ళు అండి.
హ్మ్. హ్మ్.
పళ్ళు వచ్చేసి మనకి కలర్ ప్యాటర్న్ లోనే కొంచెం థిక్ కలర్ కాంబినేషన్ లో వస్తుంది, చాలా బాగుంటుంది.
హ్మ్.
కింద మెయిన్ గా బార్డర్ చూడండి, వీటన్నిటికీ కూడా బార్డర్ మెయిన్ హైలైట్. అండ్ దీనికి వచ్చేసి క్లాత్ అండి, క్లాత్ మెయిన్ స్మూత్ ఫినిషింగ్ అండి, చాలా స్మూత్ ఉంటుంది.
హ్మ్.
అంటే కొంచెం ఎక్కువ బరువు వెయిట్ చేయలే చాలా మంది అడుగుతూ ఉంటారండి, బరువు శారీస్ వద్దు, లైట్ వెయిట్ కావాలంటారు, స్మూత్ గా ఉండాలంటారు.
హ్మ్. అవును. లైట్ వెయిట్ కావాలంటారు.
ఫ్యాన్సీస్ లోనే వాళ్ళకి అయితే మాత్రం చాలా మంచి రీజనబుల్ కాస్ట్ అయితే వస్తుంది.
హ్మ్. అవును.
ప్లస్ దానికి తగ్గట్టు మనకంతా కూడా ఇది హెవీ క్వాలిటీలో మనకి కింద అంతా కంచి బార్డర్ అండి.
హ్మ్. హ్మ్.
అంటే ఇప్పుడు పెట్టుబడులు పెట్టడానికి వాటికి చాలా రీజనబుల్ కాస్ట్ అయితే వస్తుంది. కింద బార్డర్ కూడా చూడండి, మనకి పికాక్ డిజైన్స్ అయితే వచ్చింది. ఇది ఇదే మేడం.
హ్మ్.
ఇది వచ్చేసి దీనికి బ్లౌజ్ పీస్ అయితే మనకి ఇలా వస్తుందండి, జరీ వీవింగ్ ప్యాటర్న్, అది కూడా బెనారస్ బ్లౌజ్ అండి.
హ్మ్.
ఇదే మేడం శారీ విత్ బ్లౌజ్ అయితే మనకి ఇలా ఉంటుంది. అది కూడా మీకు ఇది మనకి seven fifty eight hundred rupees ఉండే కాస్ట్ శారీస్, కానీ మనకి ప్రజెంట్ ఆఫర్ రేంజ్ లో three hundred and ninety nine rupees మాత్రమే వచ్చింది.
హ్మ్. హ్మ్. మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు.
మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు పడుతుంది.
ఓకే.
వీటిలో మనకి ఒకసారి కలెక్షన్ ఏముందో చూపిస్తాను. కొన్ని కొన్ని శారీస్ కంటే ఇప్పుడు ఓపెన్ చేసేది ఉంది కదా, దీనికి బ్లౌజ్ విడిగా రాదు, లోపల శారీ లోపల వచ్చేసింది మీకు.
హ్మ్. హ్మ్.
అందుకని ఇది కూడా ఓపెన్ చేసి చూపిస్తా.
హ్మ్.
శారీ మొత్తం మనకి ఇలాగ కళాంజలి చెక్ ప్యాటర్న్ అయితే వస్తుంది. కింద బార్డర్ వచ్చేసి ఎలిఫెంట్ డిజైన్ ప్యాటర్న్, అది కూడా జరీ వీవింగ్ లో.
హ్మ్.
ఇదే మేడం. ఇది వచ్చేసి మనకి శారీకి పళ్ళు అయితే సింపుల్ ఇలా వస్తుందండి, టాజిల్స్ వస్తుంది ప్రతి శారీకి కూడా.
ఓకే. హ్మ్.
ఇదే మేడం శారీ చూడండి, కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంటుందండి. ఇదే మేడం ఈ శారీ కలర్ అయితే ఇలా ఉంటుంది.
హ్మ్.
దీనికి వచ్చేసి కింద బార్డర్ అంతా కూడా మెరూన్ కలర్ కాంబినేషన్, అది కూడా ఎలిఫెంట్ డిజైన్ తో జరీ వీవింగ్ అయితే వస్తుంది. ఇదే మేడం ఇది శారీ మొత్తం ఇలా ఉంటుంది. దీనికి వచ్చేసి బ్లౌజ్ కూడా సింపుల్ చెక్స్ ప్యాటర్న్ అయితే వచ్చింది. మీకు ఆల్రెడీ చెప్పాం కదా, లోపల అది విడిగా బయట లేకపోతే మనకైతే లోపల ఇలాగైతే వచ్చేసింది శారీ మొత్తం కూడా.
హ్మ్.
మనకి రీజనబుల్ కాస్ట్ అండి, కేవలం three hundred and ninety nine rupees కి శారీ అయితే వస్తుంది.
ఓకే.
అది కూడా ఫ్యాన్సీ కలెక్షన్.
హ్మ్.
వీటిలో సేమ్ అదే డిజైన్ ప్యాటర్న్ లో కలర్స్ అంటూ కాదండి, డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ అయితే మనకి చేంజ్ అయిపోతూ ఉంటాయి.
హ్మ్.
ఇదే మేడం వీటిలోనే మనకైతే కలర్స్ వెరైటీస్ అయితే వస్తాయి. మనకి అన్ని కూడా దీంట్లో కొన్ని బిగ్ బార్డర్స్ ఉంటాయి, కొన్ని షార్ట్ బార్డర్స్ ఉంటాయి.
హ్మ్.
ఇదే మేడం ఇప్పుడు ఇది వచ్చేసి మనకి ఈ కలర్ ఉంది కదా, దీనికి పైన మనకి డిజైన్ ప్యాటర్న్ ఉందండి.
హ్మ్.
ఇదే ఇక్కడ శారీ పైన మీకు డిజైన్ ప్యాటర్న్ కనిపిస్తుంది చూడండి.
సెల్ఫ్ డిజైన్
ఒకవేళ సెల్ఫ్ డిజైన్ ఇది కాకుండా మనకి వీటిలో ప్లెయిన్ కూడా ఉండొచ్చండి. ఇదిగోండి మేడం ఇలా ఇదిగోండి ఇలా సింపుల్ గా ఒక బుట్ట డిజైన్ అయితే వస్తుంది.
హ్మ్. ఓకే.
అలా ప్లెయిన్ కూడా ఉండొచ్చండి.
ఉమ్.
వీటిలోనే అన్ని వెరైటీస్ మనకైతే మిక్సింగ్ అయితే ఉంటాయి.
ఉమ్.
మీకు ఎన్ని కలర్స్ కావాలో మాకు మెసేజ్ చేసేయండి. ఎందుకంటే చాలా మంది ఇవన్నీ కూడా మనకి మిక్స్ లాట్ లో వచ్చినప్పుడు సేమ్ ఎగ్జాక్ట్ అదే కలర్ కావాలన్నా సరే దొరకదండి.
ఉమ్. ఉమ్.
ఒక్కొక్క సింగిల్ పీస్ మాత్రమే వస్తాయి కాబట్టి మీకు ఎన్ని పీసెస్ కావాలో వాట్సాప్ చేసేస్తే మంచి కలర్ కాంబినేషన్స్ చూసి మనం అయితే పంపిస్తామండి. ఒకవేళ ఎగ్జాక్ట్ మీరు పెట్టింది అదే ఉందనుకోండి, అంటే మీరు పెట్టిన టైంని బట్టి మన దగ్గర స్టాక్ ఉన్నదాన్ని బట్టి ఒకవేళ స్టాక్ ఉంటే కనుక సేమ్ ఎగ్జాక్ట్ అదే పంపిస్తాం, లేదు అనుకుంటే సిమిలర్ పంపిస్తాం.
ఓకే. ఆ.
ఇది మనం వీడియోలోనే ఫస్ట్ నుండి క్లారిటీగా చెప్తున్నాం ఎప్పటికప్పుడు. మీరు ఒక్కసారి క్లారిటీగా చూసుకోండి.
ఉమ్.
ఎందుకంటే సింగిల్ పీసెస్ వాళ్ళు ఆన్లైన్ ఆర్డర్స్ లో ఇదే అడుగుతుంటారు.
ఉమ్.
వాళ్ళకి ఏంటంటే ఫొటోస్ కొంచెం క్లారిటీ అటు ఇటుగా అవుతుంటాయి.
అవును.
ఎందుకంటే ఇప్పుడు ఇదిగో ఇదే ఉంది సింపుల్, మీ ఎగ్జాంపుల్ కూడా చెప్పేస్తాను.
ఉమ్.
ఇదే ఉందండి, ఇదే మేడం, ఇది లైట్ పిస్తా గ్రీన్ షేడెడ్ అండి.
ఉమ్.
దీంట్లో మనకి ఇదిగోండి ఇది లైట్ కోరా షేడెడ్ అండి.
ఉమ్.
కొన్ని ఫోన్స్ లో ఏంటంటే మనకి ఫొటోస్ తీసినప్పుడు కానీ వీడియో ద్వారా కానీ కలర్స్ అనేది కొంచెం లిటిల్ బిట్ డిఫరెన్స్ వస్తూ ఉంటది.
అవును.
రెండు దగ్గర దగ్గరగానే ఉంటాయి కానీ లైట్ డిఫరెన్స్ అయితే ఉంటుంది. ఇలాగా మనకి ఏదైనా డిఫరెన్స్ ద్వారా పంపించినా సరే దానికి ఓకే అంటే కనుక మీరు వాట్సాప్ లో మెసేజ్ చేసి ఆర్డర్ చేసుకోండి.
ఉమ్.
చాలా వరకు ఏంటంటే అందుకే మేము కూడా ఫోటో సెక్షన్స్, వీడియో కాల్స్ అన్ని షాప్ దగ్గర కానీ ఆన్లైన్ ఆర్డర్స్ కానీ తీసేసింది దీనికోసమే.
ఉమ్.
మనం ఫోటో పెట్టామనుకోండి అది ఒక షేడ్ పడుతుంది, నెక్స్ట్ కస్టమర్ దగ్గరికి వెళ్ళిన తర్వాత అది వేరే షేడ్ లాగా వస్తుంది.
ఓకే.
అందుకే కస్టమర్ ఏంటంటే వద్దంటున్నారు.
ఉమ్. ఉమ్.
దానివల్ల మనం అయితే ముందుగానే చెప్పేసాం, only bulk orders online orders లో మేము బల్క్ స్టాక్స్ మా దగ్గర రెగ్యులర్ కస్టమర్స్ ఆల్రెడీ ఉంటారు కదండి, వాళ్ళకి తెలుసు మనం పంపించాం, మేము సెలెక్షన్ చేసి పంపించామంటే బెస్ట్ the best ఉన్నది మంచి చూసి పంపిస్తామని వాళ్ళకి తెలుసు.
ఉమ్. ఉమ్. ఉమ్.
అందుకని మాకంతా కూడా ఆన్లైన్ ఆర్డర్స్ వాళ్ళు మీకు నచ్చిన శారీ ఈ కలర్ కాంబినేషన్ ఉండేది మంచి చూసి పంపించని మాకు ఒక హింట్ ఇచ్చేస్తారు. దాన్ని బట్టి మంచి డిజైన్స్ మనం అయితే చూసి పంపించేస్తాం.
ఉమ్.
దానికి ఓకే అంటే కనుక మీరు వాట్సాప్ లో ఆర్డర్ చేసేసుకోండి, మేమైతే ఎన్ని పీసెస్ కావాలంటే అన్ని పీసెస్ అయితే పంపిస్తాం. బల్క్ ఆర్డర్స్ కావాలి అంటే కనుక ఎన్ని పీసెస్ కావాలన్నా పెట్టేసేయండి.
ఉమ్.
కాల్స్ అయితే కొంచెం మీరు చేయకుండా ఉంటే కనుక కుదిరినంత త్వరగా మీ ఆర్డర్స్ కి మేము రిప్లైస్ అయితే ఇస్తాము.
ఓకే.
ప్రతి ఒక్క ఆర్డర్ మేము సింగిల్ పీస్ అయినా సరే కొరియర్ చేస్తున్నాం, ఎక్కడికైనా త్రూఅవుట్ ఇండియా ఎక్కడికైనా మేము అయితే చేస్తున్నాం. కాబట్టి మీరైతే కన్ఫర్మ్ గా బుకింగ్ చేసేసుకోవచ్చు, ఎన్ని పీసెస్ కావాలో కన్ఫర్మ్ చేసుకోవచ్చు.
ఉమ్. నెక్స్ట్ ఏం శారీస్ అండి?
నెక్స్ట్ ఇప్పుడు అంతా కూడా మనకు వచ్చేసి కస్టమైజేషన్ శారీస్ అండి. ఇవి చూడండి, ఇది లక్ష్మీపతి బ్రాండ్ అండి వస్తుంది.
మ్హూ. ఉమ్.
లక్ష్మీపతి అంటే ఆల్రెడీ చాలా మంది రీసెలర్స్ వాళ్ళకి హోల్సేలర్స్ వాళ్ళకి తెలుసు.
అవును.
మనకి హెవీ క్వాలిటీ వస్తుందండి. షిఫాన్ జార్జెట్స్ అయితే వస్తాయి వీటిలో. ఇవి ప్రత్యేకంగా మనం ఇప్పుడు కస్టమైజేషన్ కోసం అండి, అంటే లాంగ్ ఫ్రాక్స్ ఇలా కుట్టిస్తుంటారండి, వాటికి చాలా మంచి ఆఫర్ అనేది తెప్పించాము.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఇది చూడండి, మనకి ఇది వచ్చేసి గ్రీన్ కలర్ అండి.
ఓకే.
మనకి పైన కింద అంతా కూడా బాల్ డిజైన్ ప్యాటర్న్ అయితే వస్తుంది, మధ్యలో అంతా కూడా ప్లెయిన్ ప్యాటర్న్, అది కూడా మనకి క్రష్ డిజైన్ స్ట్రైప్ లైన్ అయితే వస్తుందండి.
ఉమ్. ఉమ్.
చాలా ఎక్సలెంట్ ఉంటుందండి. ఇవన్నీ కూడా మీరు ఇదంతా మనకి ఫోర్ మీటర్స్ నుండి ఫైవ్ మీటర్స్ లోపే ఉంటుందండి.
ఓకే.
కస్టమైజేషన్ పీసెస్ అండి. చాలా మంది ఇవి చూసి స్కిప్ చేసేస్తారండి, శారీస్ అని అనుకుంటారు.
శారీస్ అనుకుంటారు. ఆ.
అందుకే మనం ముందుగానే చెప్తున్నాం, ఇవి ఓన్లీ కస్టమైజేషన్ పీసెస్ మాత్రమే.
ఉమ్.
నాలుగు మీటర్ల నుండి ఐదు మీటర్ల లోపే ఉంటది, ఐదు మీటర్లు కూడా ఉంటది అని అనుకోవద్దు.
ఉమ్.
మీకు కావాలంటే ఒకటి కొలత కూడా వేసి చూపిస్తాను ఎన్ని మీటర్స్ వస్తుందని చెప్పి. ఇది
ఉమ్.
నాలుగు, ఐదు.
ఫైవ్ వచ్చింది, కానీ ఫైవ్ అని కాదు, ఫైవ్ లోపే వస్తుందండి ఇది మాత్రం.
ఉమ్, ఉమ్,
ఇది మనకి ఏంటంటే ఫైవ్ వచ్చేసింది.
ఓకే.
దీంట్లో ఒక్క వెరైటీ అంటూ కాదు, మనకి డిజైన్స్ మోడల్స్ ప్యాటర్న్స్ అయితే మాత్రం చాలా ఉంటాయి. అంటే ప్రతిదీ అలా షుగర్ వర్క్ ఉంది కదా, అలా షుగర్ వర్క్ ఉంటుంది అనుకోదు.
ఉమ్,
ఇదే మేడం, ఇలా అయితే మనకి ఎక్కువ శాతం వస్తాయి.
ఓకే. ఉమ్,
ఇవన్నీ కూడా మనకి కస్టమైజేషన్ చేయించిన తర్వాత దీనికి వచ్చే లుక్ మాత్రం చాలా ఎక్సలెంట్ ఉంటుంది.
బాగుంటది.
ఇదే మేడం, ఇది వచ్చేసి పికాక్ బ్లూ, ఇదంతా కూడా మధ్యలో జిగ్జాగ్ ప్యాటర్న్ స్టైల్ అయితే వచ్చింది.
ఉమ్,
ఇదే madam, Temple design pattern అంటే ఇదంతా కూడా ఇలా వస్తుంది, చాలా బాగుంటుందండి.
okay. ఉమ్, ఉమ్,
ఇవి మనకి కస్టమైజేషన్ చేపిస్తే చాలా ఎక్సలెంట్ డిజైన్ ప్యాటర్న్స్ అండి. మనకి రేట్ కూడా మంచి ఆఫర్ ప్రైస్ లో అయితే వస్తుంది. ఇది కొంచెం పెద్ద ముక్కు ఉంది, అంటే మేము చెప్పడం మాత్రం కొలత అయితే వేసి ఇవ్వడం అండి.
ఉమ్, ఉమ్,
షాప్ దగ్గరకు వచ్చినప్పుడు మీకు మాత్రం ఐదు మీటర్ల లోపే ఉంటుందని అయితే తీసుకోండి.
ఉమ్, ఉమ్,
ఇదే మేడం, ఇది కూడా ఉంది మనకి వన్,
ఓకే. ఇది కొంచెం పెద్దగానే ఉంది. మూడు, నాలుగు, తక్కువే ఉన్నట్టుంది.
ఇదిగోండి ఫోర్ సెవెంటీ ఫోర్ సెవెంటీ ఉంది, అంటే ఫైవ్ లోపే ఉంది.
ఉమ్,
మేము అంతే చెప్తున్నాము, మీకు ఫైవ్ లోపే ఉంటాయండి ఇవన్నీ కూడా.
ఫైవ్ ఉమ్,
ఫోర్ మీటర్స్ నుండి ఫైవ్ మీటర్స్ లోపే ఉంటాయి. మనకి ఏదైనా సరే తీసుకోండి, కేవలం నూట ఇరవై ఐదు రూపాయలు మాత్రమే పడుతుందండి customization pieces.
One twenty five.
One twenty five rupees పడుతుంది. అది కూడా మనకి లక్ష్మీపతి క్వాలిటీ, లక్ష్మీపతి బ్రాండ్ నుండి వస్తుంది కాబట్టి మంచి హెవీ క్వాలిటీ ఐటమ్ అండి ఇదంతా కూడా. ఇది లక్ష్మీపతి అని ఎందుకు చెప్తున్నామంటే చాలా మందికి ఈ ఐటమ్ గురించి తెలుసు.
ఓకే. ఉమ్,
రీసెలర్స్ వాళ్ళకి వీళ్ళకైతే మాత్రం మంచి హెవీ క్వాలిటీ వస్తుంది.
ఉమ్,
వాళ్ళకి ఒకవేళ బల్క్ స్టాక్ గా కావాలన్నా సరే ఎక్కువ శాతం దొరకదండి.
ఉమ్,
ఐటమ్ వచ్చిన స్టాక్ వచ్చినట్టుగా స్టాక్ అయిపోతుంటుంది. అందుకని కుదిరినంత త్వరగా మీరు వస్తే కనుక మంచి కలెక్షన్ అయితే దొరికింది మీకు. ఇవి శారీస్ అయితే కాదు, ఫోర్ మీటర్స్ నుండి ఫైవ్ మీటర్స్ లోపు మధ్యలోనే వస్తుంది మీకు.
ఉమ్,
కేవలం మొత్తం పీస్ మొత్తం వచ్చేసి నూట ఇరవై ఐదు రూపాయలు మాత్రమే పడుతుంది మీకు.
ఓకే.
ఒకవేళ బల్క్ గా కావాలి అంటే కనుక ఒక బండిల్కి వచ్చేసి టెన్ పీసెస్ వస్తాయి, టెన్ కలర్స్ వస్తాయి, టెన్ డిజైన్ ప్యాటర్న్స్ వస్తాయి. మీకు ఇలా బండిల్ బండిల్ కావాలంటే పంపించేస్తాం. అంటే ఇంటి దగ్గర రీసేలర్ చేసుకునే వాళ్ళకి వాళ్ళకి లేదా మీరు ఓన్ పర్పస్ కోసం అయితే కనుక మీకు ఇక్కడ కలర్స్ అన్ని కూడా ఉన్నాయి.
ఉమ్, ఉమ్,
దాదాపుగా మీకు ఇంకా ఇప్పుడు ఫ్రంట్కి వేసేస్తుంటుంది కలర్స్. ఆ కలర్స్ ఏది కావాలో మాకు మెసేజ్ చేసింది.
ఉమ్,
ఆ కలర్స్ మన దగ్గర అవైలబిలిటీని బట్టి మనం అయితే కొంచెం సిమిలర్ గా డిజైన్ చేంజ్ అయినా పంపిస్తామండి.
ఉమ్,
దానికి ఓకే అంటే కనుక మీరు ఆర్డర్ చేసేసుకోండి.
ఉమ్,
లేదు అనుకుంటే కనుక మీరు ఇంక షాప్ దగ్గరికి వచ్చి మీ కలర్తో మీరు చూసుకొని ఐటమ్ అయితే తీసుకోండి.
ఉమ్,
ఇదే మేడం, ఇవన్నీ కూడా వీటిలో డిజైన్ ప్యాటర్న్స్ ఏదైనా సరే తీసుకోండి. కేవలం one hundred and twenty five rupees మాత్రమే పడుతుంది. స్టిచ్చింగ్ చేపిస్తే మాత్రం సూపర్ ఐటమ్ అండి.
ఓకే.
మనకి లాంగ్ ఫ్రాక్స్ కి వీటికి అయితే మాత్రం చాలా బాగా స్టిచ్చింగ్ చేపించుకున్నారు, బాగుంటుంది.
ఉమ్,
ఇదండి. దీంట్లో మనకి ఇలా బాందిని డిజైన్స్ టైప్ కావాలంటే ఇదిగోండి, ఇది రాజస్థానీ ప్రింట్స్ అంటారండి, బాందిని డిజైన్స్.
ఉమ్,
ఇదే మేడం, రెడ్ మీద ఎల్లో కలర్ బార్డర్ డిజైన్ అయితే వస్తుంది. ఈ టైప్ కావాలంటే ఈ టైప్ కూడా ఉన్నాయి వీటిలోని.
ఓకే.
ఏదైనా సరే వన్ ట్వంటీ ఫైవ్ రూపీస్.
ఉమ్,
కుదిరినంత త్వరగా స్టాక్ మీరైతే కన్ఫర్మ్ చేసుకుంటేనే, ఆర్డర్ బుకింగ్ చేసుకుంటేనే స్టాక్ దొరుకుద్ది. లేదు మేము ఈవినింగ్ వస్తాం తీసి పక్కన పెట్టండి, లేదంటే రేపు వస్తాం ఎల్లుండి వస్తాం అంటే కనుక స్టాక్ అయితే ఉండదు. ఫస్ట్ ఎవరైతే పేమెంట్ చేస్తారో వాళ్ళకి మాత్రమే స్టాక్ అండి.
ఉమ్,
ఇదే అని కాదు, ఏ ఐటమ్ అని కూడా మా దగ్గర ఏదైనా సరే అండి, శారీస్ ఏ మోడల్స్ డ్రెస్సెస్ ఏదైనా సరే ఫస్ట్ ఎవరైతే పేమెంట్ చేస్తారో వాళ్ళకి మాత్రమే స్టాక్ ఉంటుంది. లేదు అంటే కనుక వేరే వాళ్ళకి షిఫ్ట్ చేసేస్తాము. ఇవన్నీ కూడా మనకి కస్టమైజేషన్ పీసెస్ కేవలం one hundred and twenty five rupees మాత్రమే పడుతుంది.
నెక్స్ట్ కలెక్షన్ ఏంటండి?
నెక్స్ట్ ఇప్పుడు అంతా కూడా మనకి బ్లాక్ అండి. ఇది ఇప్పుడు ప్రత్యేకంగా మనకి అయ్యప్ప స్వామి దీక్ష తీసుకునే వాళ్ళకి వాళ్ళ కోసం అయితే మనం తెప్పించాము. ఇదే మేడం, ఇది వచ్చేసి బ్లాక్ షర్టింగ్ అండి.
ఉమ్. మ్హూ.
మనకి థిక్ బ్లాక్ షర్టింగ్ అయితే వస్తుంది. క్వాలిటీ చాలా బాగుంటుంది. అంటే మనకి రఫ్ అండ్ టఫ్ యూస్ క్యాటిల్కి చాలా బాగుంటుంది.
ఓకే.
ఇది వచ్చేసి దీంట్లో ప్యాంటింగ్ అండి.
ఉమ్.
ఇదే మేడం, మనకి సంగం కంపెనీతో వస్తుంది. వన్ థర్టీ కటింగ్ అయితే వస్తుందండి ప్యాంటింగ్. ఇదే మేడం, రెండు మనకి పేరు అయితే కనుక ఇలా వస్తుంది.
మ్హూ. ఉమ్.
ప్యాంటు షర్ట్ రెండు కూడా ఇలా వస్తుంది. ఇది మనకి క్లాత్ అండి.
ఓకే.
మీకు వచ్చేసి వన్ సిక్స్టీ కటింగ్, పెద్ద పన్న అయితే ఫుల్ హ్యాండ్స్ సరిపోద్ది.
ఉమ్.
ఇది వచ్చేసి వన్ థర్టీ కటింగ్ ప్యాంట్ అయితే సరిపోద్ది.
ఉమ్.
అంటే కొంచెం డబుల్ ఎక్స్ఎల్ సైజ్ ఉన్న వాళ్ళకైతే మనం చెప్తున్న కొలతలు ఇదంతా కూడా.
ఉమ్. ఉమ్. ఉమ్.
నెక్స్ట్ ఇది వచ్చేసి మనకి రెడీమేడ్ షర్టింగ్ అండి. ఓన్లీ షర్టింగ్ మాత్రమే తెప్పించాము. ఇదే మేడం, అంటే కొంచెం బడ్జెట్ వైజ్ లో ఎవరికైనా కావాలి అంటే కనుక ఇది ఒక ఐటమ్ అండి.
ఓకే. ఉమ్.
ఇలా మనకి క్లాత్ కావాలంటే క్లాత్, ఓన్లీ షర్టింగ్ కావాలంటే ఓన్లీ షర్టింగ్ రెడీమేడ్ అయితే తెప్పించాము.
ఉమ్.
మీకు రెండు వెరైటీస్ కూడా ఉన్నాయి.
ఓకే.
మీకు ప్రైజెస్ కూడా చెప్తాను. మీకు ఇది ప్యాంటు షర్టు రెండు పేరప్ గా కావాలంటే కనుక ఒక జత వచ్చేసి నాలుగు వందల డెబ్బై ఐదు రూపాయలు పడుతుందండి.
ఉమ్. ఉమ్.
అంటే మీకు ఓన్లీ ఒక షర్ట్ వచ్చేసి రెండు వందల ఇరవై ఐదు రూపాయలు, వన్ సిక్స్టీ కటింగ్ రెండు వందల ఇరవై ఐదు రూపాయలు పడుతుంది ఫుల్ హ్యాండ్ సిక్స్ సరిపడా.
మ్హూ. ఉమ్.
నెక్స్ట్ ఇది వచ్చేసి మనకి ప్యాంటింగ్, ఓన్లీ ప్యాంటింగ్ కావాలంటే కనుక రెండు వందల యాభై రూపాయలు పడుతుందండి. వన్ థర్టీ కటింగ్ అయితే వస్తుంది.
ఉమ్.
నెక్స్ట్ ఇది వచ్చేసి మనకి readymade shirt, only readymade shirt ఒకటే వస్తుంది. అది కూడా మనకి sizes two sizes, X L double X L, ఈ టూ సైజెస్ తెప్పించాము.
ఉమ్.
మనకి ఇది వచ్చేసి రెండు వందల ఇరవై ఐదు రూపాయలు పడుతుందండి. షర్ట్ మొత్తం కుట్టేసినది Two twenty five rupees పడుతుంది.
Two twenty five. ఓకే.
ఇది మనకి ఫుల్ హ్యాండ్స్ తో వస్తుంది.
మ్హూ.
దీంట్లో కూడా మనకి ఎక్సెల్ సైజ్ కదా, ఇది మనకి ఫార్టీ టూ సైజ్ అయితే వస్తుంది. ఇదిగోండి, ఆల్రెడీ మనం ఇది కొలత చూసాము.
ఉమ్. ఓకే.
ఇదే మేడం, ఇదండి మనకి ట్వంటీ టూ వచ్చిందండి.
ఉమ్. అంటే ఫార్టీ ఫోర్.
ట్వంటీ టూ వచ్చింది అంటే ఫార్టీ ఫోర్ వచ్చినట్టు, కానీ మనం ఫార్టీ టూనే చెప్తాము. అంటే కొంతమంది సైజ్ అటు ఇటు ఉంటుంటారు కాబట్టి వాళ్ళకైతే సెట్ అయిపోతుంది.
ఉమ్. అవును. ఉమ్.
దీనిలో మనకి ఓన్లీ ఎక్సెల్ డబుల్ ఎక్సెల్ ఏదైనా సరే ఎక్సెల్ తీసుకోండి, డబుల్ ఎక్సెల్ తీసుకోండి, కేవలం రెండు వందల ఇరవై ఐదు రూపాయలు మాత్రమే పడుతుంది. మీకు ప్యాంట్ కొలత కూడా చెప్పాం కదా, వన్ థర్టీ కటింగ్ వచ్చేసి మీకు రెండు వందల యాభై రూపాయలు పడుతుంది.
ఓకే. ఉమ్.
షర్ట్ వచ్చేసి one sixty cutting full hands double X L size వరకు ఉన్న వాళ్ళకి సరిపోతుంది.
ఉమ్.
అదైతే కనుక మనకి రెండు వందల ఇరవై ఐదు రూపాయలు. అంటే రెండు జత ఇది రెండు సెట్ గా కావాలంటే కనుక నాలుగు వందల డెబ్బై ఐదు రూపాయలు పేరు పడుతుంది.
ఉమ్.
మీకు ఇలా ఎన్ని పేర్స్ ఎన్ని పేర్స్ కావాలంటే అన్ని పేర్స్ అయితే ఇచ్చేస్తాము. ఇది కూడా ఒకవేళ మనకి ఏ సైజులో కావాలంటే ఆ సైజ్ అయితే పంపించేస్తాం. ఇది ప్రెసెంట్ ఇప్పుడు ప్రత్యేకంగా ఈ అయ్యప్ప స్వామి దీక్షల కోసం తీసుకున్న వాళ్ళకి చాలా యూస్ఫుల్ అవుతుంది. మంచి క్వాలిటీతో తెప్పించాను.
ఓకే.